హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో సమ్మర్ స్పెషల్ మజ్జిగ చారు. మజ్జిగ చారు అంటే మామూలుగా అందరూ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తారు. నా పద్ధతిలో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మజ్జిగ చారు చేసేద్దాం, తినేద్దాం. ఇప్పుడు బౌల్ తీసుకొని ఒక అర లీటర్ పెరుగు పోసుకుందాం. కొద్దిగా పులిసిన పెరుగైనా పర్లేదండి, పులిసింది అయితే ఇంకా కమ్మగా ఉంటుంది. Table spoon salt. ఇప్పుడు ఈ పెరుగుని తరకలు లేకుండా చిక్కగా చిలుక్కుందాం. ఇలా చిలుక్కున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ వాటర్ పోసుకుందాం. మీకు పల్చగా కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ పోసుకోండి, లేదు చిక్కగా కావాలంటే కొద్దిగా తగ్గించి పోసుకోండి. కానీ అర లీటర్ పెరుగుకి అర లీటర్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి, ఎక్కువ తక్కువ కాకుండా. మరీ పల్చగైనా బాగోదు కదా. ఇలా చిలుక్కున్నాం కదా, ఇప్పుడు ఈ మజ్జిగని పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని ఒక అర ఇంచు అల్లం, మీకు అల్లం ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ అల్లం వేస్తే హెల్త్కు మంచిది, చాలా రుచి కూడా ఉంటుంది. ఒక నాలుగు కొత్తిమీర కాడలు, కొత్తిమీర ఆకులు కాదండి కాడలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా తుంచి వేసుకుందాం, ఎందుకంటే దంచుకోవటానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని కచ్చా పచ్చగా దంచుకుందాం. అలా కచ్చా పచ్చగా దంచుకుంటేనే మనం మజ్జిగ చారు తినేటప్పుడు కమ్మటి రుచి ఉంటుంది. ఇలా కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా, ఇప్పుడు మజ్జిగలో వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఈ మజ్జిగను పక్క పెట్టేసి మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. టీ స్పూన్ పచ్చిపప్పు, టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిర్చి. పోపు వేగిందండి. ఇలా పొడవుగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఈ ఉల్లి ఉల్లిపాయల్ని ఒక్క ముప్పై సెకండ్లు మగ్గితే చాలు, ఎక్కువ మగ్గినా కూడా బాగోదండి. ఒక ముప్పై సెకండ్లు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు రెబ్బలు కరివేపాకు, ఒక అర టీ స్పూన్ పసుపు. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ మజ్జిగని పోపులో పోసుకుందాం.
మన మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయిందండి. మనం ఈ మజ్జిగ పోపులో పోసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ఈ మజ్జిగ పోపులో పోసుకోవాలి, స్టవ్ ఆన్లో పెట్టి పోసుకోకూడదు. చూశారు కదా, మీరు కూడా ఈ ఎండాకాలంలో చలువ చేసేది కమ్మగా కడుపులో చల్లగా ఉండే ఇలాంటి మజ్జిగ చారు చేసుకొని కమ్మగా తినేయండి. నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.